జయదాం శుభదాం దేవి శ్రీచక్రస్థితాం పరాం వత్సలాం మాతరం సుషమాం విజయలక్ష్మీ నమామ్యహం.
అన్నా, నీ చెల్లెలు ఎత్తుకుపోతున్నాడు.
దేవాడాడు
రాకీ.
నా చెల్లెల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు?
కానిస్టేబుల్ గారితో లేచిపోతుంటే నీకు అప్పచెప్పడానికి తీసుకొస్తున్నాను.
రాఖీ చెప్పింది నిజమేనా? రాఖీ, ఇన్నాళ్ళు మనిద్దరం ఒకరినొకరం దోచుకున్నాం, పొడుచుకున్నాం. మొదటిసారిగా మేలు చేసి నా పరువు కాపాడావు. పగకి పగే కాదు, మేలుకి మేలు చేయడం కూడా నాకు తెలుసు. నా చెల్లెల్ని నీకు బహుమతిగా ఇస్తాను, పెళ్లి చేసుకుంటావా?
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
రాకీ, చూస్తావేంటి? తీసుకో తాళి. ఇన్స్పెక్టర్, పిలవని పేరంటానికి వచ్చావు, అది నువ్వు చేసిన మొదటి తప్పు.
జరుగుతున్న పెళ్లిని ఆపు చేస్తున్నావు, అది నువ్వు చేసిన
మొదటి ఒప్పు. మర్యాదగా అందరూ ఇక్కడి నుంచి డిస్పర్స్ అవ్వండి. ఈ పెళ్లి జరగదు.
జరుగుతుంది, ఎలా ఆపుతావో చూస్తాను.
ప్రకాష్ అనే కానిస్టేబుల్ నీ చెల్లెలు ఆశ ప్రేమించుకున్నారు. చట్టబద్ధంగా పెళ్లి చేసుకోబోతుండగా రాకీ అనే రౌడీ ఆశాని ఎత్తుకుపోయాడని ప్రకాష్ కంప్లైంట్ ఇచ్చాడు.
అసలు ఆ కానిస్టేబుల్ ఎవడు నా చెల్లెల్ని పెళ్లి చేసుకోవటానికి?
నేను ప్రేమించిన వాడు ఇన్స్పెక్టర్ గారు. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. ప్రకాష్తో నా పెళ్లి జరిపించండి.
ఇన్స్పెక్టర్, మర్యాదగా చెబుతున్నాను, నా చెల్లెల్ని తీసుకెళ్ళొద్దు. ఇంకొక అడుగు వేస్తే నీ కాకి బట్టల్ని నేనెత్తూరులోనే ముంచి రంగు మారుస్తా.
కత్తులతో కసరత్తు చేసిన కాకి బాడీరా ఇది. రౌడీలను మసి చేయడానికి అగ్గిలాగా గుప్పమ్మనే పోలీసు బాడీరా ఇది.
తలుపులు ముయ్యండ్రా, అది బాడీయో ఆవకాయ జాడియో తేల్చేద్దాం.
తొందరపడకురా చింపిరి వెధవ. రౌడీల బాడీలతో కబాడీ ఆడుకోవడం నాకు చాలా ఇష్టం. తలుపు నేనే మూస్తాను.
ప్రకాష్ ఎక్కడ?
పెళ్లి కొడుకు సిద్ధంగా ఉన్నాడు సార్.
దండలెక్కడ?
Ready sir.
కానివ్వండి, ఇదే ముహూర్తం.
అరే గొట్టం, 6 లీటర్ కొట్టరా.
అర లీటర్ కొట్టం.
6 లీటర్ కొట్టకపోతే లీటర్ కొట్టి 6 లీటర్ పీల్చుకోవా. రే ఈ లీలాకృష్ణ బాల్తో పెట్టుకోకరా, టైం బాగలేదు కానీ లేకపోతే పెట్రోల్ బంక్ కొనేసేవాడిని. కాదు కొట్టవా?
నువ్వు వెనకాలైపోవా.
మిస్టర్ గొట్టం, ఇక్కడ కొట్టి ట్యాంక్ ఫుల్.
ఏక్ మినిట్.
ఆగరా, ఆడాటో రాగానే పరిగెత్తుకుంటే వెళ్ళి పైపేసేస్తారా? పెట్టిన గొట్టం మళ్ళీ తీసావంటే నీ పీక కొరుకుతా. పోయిరా. అసలు ఈ ఆడాటోలు వచ్చిన తర్వాత మగ ఆటోలకు బేరా లేకుండా పోయినండి. పెట్రోల్ కొట్టించుకోవడం, ప్యాసింజర్ లెక్కించుకోవడం.
ఎందుకయ్యా మా మీద పడి ఏడుస్తావు?
మీ మీద పడి ఆడటం లేదమ్మా, బేరాలు లేక మీ కింద పడి గిలగిల గిలగిల కొట్టుకుంటున్నాం. పొద్దునే గొప్ప బేరం దొరికింది.
బంతి.
బంతి కావాలా? పూ బంతి. దా దా తీసుకో.
పాప బంతి కావాలా?
ఏయ్ పాప భయపడుతోందిరా, మీరెళ్ళి తీసుకురండి. ఏం పాప?
ఆ పాపకి ఏజు కరేజు రెండూ లేవురా.
నీకున్నాయా ఆటో రాణి?
నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా.
ఏమిటి భారతనారి ఆ వీరపోజు?
ఓ పెద్ద మనిషి, నీ డ్యూటీ నేను చేశాను, ఫీజు ఇచ్చుకో, పట్టుకుపోతాను.
What?
Gandhi park దగ్గర గాడిసెలో ఒక అమ్మాయిని ఏడిపిస్తుంటే ఒక చిన్న చూపు చూసి సెల్లతో ఇద్దామని తీసుకొచ్చాను.
కనుక గాంధీ గారి పట్టానుకున్న ఖద్దరు దండందుకు
సార్,
నా మెళ్ళ వేస్తావా గురు?
తన కర్తవ్యాన్ని నిర్వహించిన ఆమె మెడలో ఈ దండ వేసి పోలీస్ కర్తవ్యాన్ని ఫినిష్ చేయి.
ఆడపిల్లకి ఆడపిల్ల వేస్తే ఏం బాగుంటుంది గురు దండ? నువ్వే మగాడివి.
ఇన్స్పెక్టర్ గారిని పట్టుకుని గురు గురు అంటావేమిటి?
గురు అని పిలిస్తే ఆయన చెవి పారేసి ఊరుకున్నాడు. నువ్వెందుకు నోరు పారేసుకుంటావు? గురు దా దా క్యాష్.
క్యాషా?
మరి ఫ్రీ సర్వీస్ అనుకున్నావా? గాంధీ పార్క్ నుంచి ఈ బడిదాన్ని ఇక్కడ తీసుకురావడానికి 10 రూపాయలు 50 పైసలు అయింది మీటర్ ఛార్జ్. ఎవరిస్తారు గురు?
గవర్నమెంట్ సొమ్మిద్దామంటే దేశమే 50 టన్నుల బంగారం తాకట్టు పెట్టేసింది. సో రౌడీలో సొమ్మే ఇస్తాలే,
గురు దా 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 దా.
ఇవ్వు.
ఇది కూడా ఆ పిల్ల ఇవ్వాలా? నీ చేతిలో నా చేతిలో పెట్టచ్చుగా.
ఎక్కువ ఆగితే ఈ పిల్లని బయటికి నెట్టొచ్చుగా అంటారు ఇన్స్పెక్టర్ గారు. పట్టు పట్టు.
ఏ సుత్తి, ఇంకా వెళ్ళలేదే?
ఓ పెద్ద మనిషి, నీ బండి నా బండి పక్క పక్కనుంటే ఎంత బాగుందో.
చూడు, ఈ బాడీ రౌడీల బాడీలతో కబడ్డీ ఆడుతుంది, జాగ్రత్తగా ఉండు.
రౌడీ బాడీలు ఎందుకు గురు, నాతో ఆడరాదు. కబడ్డీ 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 కబడ్డీ. ఎందుకు గురు కొడుతున్నా?
పిచ్చి పిచ్చిగా ఉందా?
నేను అన్న దాంట్లో తప్పే ఉంది గురు. నీ ఒంటి మీద కాకి, నా ఒంటి మీద కాకి, నీ గుండె మీద పోలీస్ బిళ్ళ, నా గుండె మీద లైసెన్స్ బిళ్ళ, నీ చేతిలో లాఠీ, నా చేతిలో హారన్. నువ్వు రౌడీలు కొడతావు, నేను హారన్ కొడతాను. పోయి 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 పోయి.
అబ్బబ్బా, నిన్నెవడు కట్టుకుంటాడో గాని ఏడా దాకా స్పృహ రాదురా బాబు. నీ పనేనా?
నాకే పని గురు, ఇక్కడ బాగోదు గురు.
వెళ్ళి తీస్తాను.
నేనుండేది నీ అవుట్ హౌస్ లోనే కదా, అక్కడ చూసుకుందా.
ఎందుకలా ఊగుతూ మాట్లాడతావు? నిలబడి మాట్లాడలేవు.
ఆటో తోలి తోలి ఇప్పుడు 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 అలవాటైంది.
ఊపిడి ఎక్కువైతే నడు విరుగుద్ది, జాగ్రత్త.
అది సరే గాని గురు, ఎలాగో నీ బండిలో గాలి లేదు.